స్వాతంత్ర పోరాటం నుంచి నేటి వరకు గొప్ప చరిత్ర కలిగిన పట్టణం మధిర అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మం జిల్లా మధిరలో స్థానిక కాంగ్రెస్ కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో ఉప ముఖ్యమంత్రి పాల్గొన్నారు. అనంతరం ఖమ్మంలోని పార్టీ ఆవిర్భావ వేడుకల్లో భట్టి పాల్గొన్నారు. జనవరి 26 నుంచి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ జెండా పండుగను పెద్ద ఎత్తున నిర్వహించాలని కాంగ్రెస్ శ్రేణులకు భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. పార్టీ భావజాలాన్ని వివరిస్తూ కరపత్రాలు పంచాలన్నారు.
ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ చదువుకునేటువంటి హక్కు ఉండాలని రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చిన చట్టం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ పుట్టిన ప్రతి వాడికి ఆహారం దొరకాలి అనేటువంటి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ని, ఎవరు ఆకలితో చచ్చిపోవటానికి వీల్లేదు, పుట్టిన ప్రతి వాడికి బతకటానికి కావాల్సిన ఆహారాన్ని అందించాల్సిన నైతిక బాధ్యత ప్రభుత్వాలదే అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ పుట్టినటువంటి రోజు ఈరోజు. కూలీలకి ఆయా గ్రామాల్లో కూలీ వేతనం పొందటం నా హక్కు అని చెప్పి ధైర్యంగా బతుకున్నటువంటి ఆ ఈజీఎస్ కార్యక్రమాన్ని తూట్లు పొడిచి దాన్ని తొలగించి పేదలపై కుట్ర చేస్తున్న భారతీయ జనతా పార్టీకి పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కోట్లాది మంది ప్రజల తరఫున హెచ్చరిస్తా ఉన్నాం, ఇది న్యాయం కాదు, అన్యాయం చేస్తా ఉన్నారు పేదవాళ్ళు. ఇది సరైన నిర్ణయం కాదు. సంపద ప్రజలకు పంచాలి తప్ప ఏదో కార్పొరేట్ వ్యవస్థలకు పంచడం కోసం కాదు.